ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో చిన్న స్థాయి ఉద్యోగం దొరకడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తారండి. ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిరుద్యోగ యువతంతా కూడా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి TTD వైపు ఎదురు చూస్తున్నారు. టీటీడీలో ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పని. ఇలాంటి సందర్భంలో టీటీడీలో ఇటీవల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాల సంరక్షణ కోసం ఏదైతే TTD దేవాలయాలు ఉన్నాయో అక్కడ ఒక అధికారిని పెట్టాలని చెప్పని, ఎవరైతే టీటీడీలో పదవీ విరమణ చేస్తుంటారో వాళ్ళని మళ్ళా మేము అవకాశం కల్పిస్తాము అని చెప్పని ఒక నోటిఫికేషన్ ఇవ్వడంతో ఈరోజు నిరుద్యోగ యువతంతా కూడా నిరుత్సాహపడిపోయారు. అదేవిధంగా టీటీడీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. దయచేసి సహృదయంతో TTD ఉన్నతాధికారులు దీన్ని పరిశీలించాలి. ఎందుకంటే ఈరోజు పదోన్నతులు లేకుండా కోర్టులో జరుగుతున్నటువంటి కేసుల్ని బూచిగా చూపించి గత ప్రభుత్వము ఎవరైతే అర్హత కలిగి పదోన్నతులు రావాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కల్పించలేదండి. దానితో ఈరోజు ఉన్నతాధికారుల పోస్టులన్నీ కూడా పదవీ విరమణ చేసి వెళ్ళిపోతున్నారు. కొత్తగా నియామకాలు చేపట్టడం లేదు. దీని కారణంగా ఎవరైతే పదోన్నతులు రావాలో వాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి దయచేసి TTD ధర్మకర్తల మండలి చైర్మన్ సభ్యులు ఒక కమిటీ ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదికన పదోన్నతుల విషయంలో టీటీడీలో న్యాయం జరిగేలా అందరికీ మీరు వెంటనే పని ప్రారంభించాలని చెప్పి కోరుతున్నానండి.